Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. srisailam ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున మరోసారి వరద చేరుతా ఉంది. మూడు లక్షల క్యూసెక్కుల ఫ్లడ్ srisailam ప్రాజెక్టుకు చేరుతా ఉంది. మహారాష్ట్రలో, కర్ణాటకలో కురుస్తున్న అతి భారీ వర్షాలతో srisailam project నిండు కుండలా మారింది. రెండు వందల పదిహేను టీఎంసీల కెపాసిటీకి రెండు వందల పద్నాలుగు పాయింట్ ఐదు టీఎంసీల వాటర్ ఆల్రెడీ స్టోర్ చేశారు. ఇక ఏమాత్రం ఒక్క టీఎంసీ కూడా srisailam ప్రాజెక్టులో నిల్వ చేసే సదుపాయం లేదు. జురాల నుంచి వస్తున్న రెండు లక్షల తొంభై ఎనిమిది వేల క్యూసెక్కుల్ని శ్రీశైలంలో డ్యాంలో పది గేట్లు ఎత్తి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. దీనికి తోడు అదనంగా విద్యుత్ ఉత్పత్తి ద్వారా మరో అరవై ఎనిమిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ కూడా నాగార్జున సాగర్కి రిలీజ్ అయింది. ఇక శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఒక నలభై ఆరు వేల క్యూసెక్కులు వినియోగించుకుంటూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్లో కూడా పూర్తిగా నిండిపోయింది కాబట్టి అక్కడ ఏమాత్రం ఫ్లడ్ నిల్వ చేసే అవకాశం లేదు. దాదాపు మూడు వందల పన్నెండు టీఎంసీలు నాగార్జున సాగర్లో ఉంది. కుడి ఎడమ కాలువలకి పూర్తి స్థాయిలో వాటర్ రిలీజ్ చేశారు. ఇక మాధవరెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పనిచేస్తూ ఉంది. ఇక విద్యుత్ ఉత్పత్తి కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దాదాపు మూడు లక్షల క్యూసెక్ల ఫ్లడ్ పులిచింతలకు రిలీజ్ చేశారు. పులిచింతల ఎప్పుడో నిండింది కాబట్టి పులిచింతలో కూడా నిల్వ చేసే సదుపాయం లేదు. ఆ మొత్తం ఫ్లడ్ ప్రకాశం బ్యారేజీకి చేరుతా ఉంది. ప్రకాశం బ్యారేజీ దగ్గర డెబ్బై గేట్లు ఎత్తేసి మూడు లక్షల క్యూసెక్ల వరదని సముద్రంలోకి వదిలేస్తున్నారు. మనం ముందుగానే చెప్పుకున్నట్లు మరో నాలుగైదు రోజుల పాటు ఈ ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. ఇక రైతు సోదరులకు మరో good news. Nagarjuna Sagar left canal, right canal కింద జోన్ త్రీలో సరిగా నీరు రావడం లేదని రైతుల కంప్లైంట్లు వస్తున్నాయి. దీని మీద నీటిపారుదల మంత్రి నిమ్మల రామానాయుడు సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. చెరువులన్నీ నింపి చివరి ఎకరా వరకు నీరు పారించే బాధ్యత అధికారులకు అప్పగించారు. ఏమాత్రం తేడా వచ్చినా ఉద్యోగాలు లెగిసిపోతాయని నిన్న హెచ్చరించారు. కృష్ణా జిల్లాలో కూడా ఎడమ కాలువ కింద ఎంతవరకు అయితే నీరు అందించాలో అంతవరకు నీరు అందించడంతో పాటు చెరువులన్నీ రాబోయే పదిహేను రోజుల్లోనే పూర్తిగా నింపాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మీ ప్రాంతంలో నాగార్జున సాగర్ చివరి ఆయకట్టుకు నీరు సక్రమంగా వస్తుందా లేదా అనే విషయాలు కామెంట్ చేయండి, మంత్రి దృష్టికి తీసుకెళ్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.